తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ఆ, ఆటో యూనియన్ ఆ, వాళ్ళకి, ఆటో డ్రైవర్లకు ఒక శుభవార్త అయితే చెప్పింది. దాదాపుగా ఓఆర్ఆర్ లోపలికి అరవై ఐదు వేల ఆటోలకు అనుమతిస్తున్నట్టుగా పొన్నం ప్రభాకర్ పత్రికా ముఖంగా ఒక ప- పత్రికా ముఖంగా వెల్లడించారు. దీన్ని ఆ, అంతేకాకుండా సిఎన్జి, విద్యుత్, ఎలక్ట్రానిక్ ఆటోలు, ఎల్పిజి ఆటోలకు కూడా సబ్సిడీ కింద ఇస్తామని చెప్పేసి ఆ, పత్రికా ముఖంగా పొన్నం ప్రభాకర్ చెప్పడం జరిగింది. దీని పట్ల ఆటో డ్రైవర్లు, ఆటో యూనియన్ సంబంధించిన నాయకులు మనతో పాటు జేబీఎం నాయకుడైనటువంటి president, auto union president, Telangana జేబీఎం సంఘానికి ప్రెసిడెంట్ అయినటువంటి సిహెచ్ మల్లికార్జున్ ఉన్నారు మనతో పాటు. అంతే విధంగా మేడ్చల్ జిల్లాకు సంబంధించి ఏఐటీసీ కూడా దీంట్లో ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. వీరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వార్త ఎలా అనిపిస్తుంది వాళ్ళకి? నమస్తే అన్న.
నమస్తే అన్న.
చెప్పండి, ఇప్పుడు పొన్నం ప్రభాకర్ చేసినటువంటి ఈ పత్రిక ముఖంగా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు.
ఒక
సిఎన్జి గ్యాస్, తర్వాత ఎల్పిజి ఆటోలను ఇస్తానన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు? మీకు ఏమనిపిస్తుంది?
ఒక విధంగా అయితే మా అందరికి ఇది సంతోషమైన వార్త ఇది. ఎందుకంటే ఈ ఫ్రీ బస్ వల్ల మేము జీవనోపాధి ఎంతో కోల్పోయినాం. కోల్పోయిన సమక్షంలోన మేము ఎంతో ఇది చేసుకున్నాం, ఎన్నో ధర్నాలు, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఇది చేసుకున్నాం. అటువంటి టైంలోన మాకు ఉపాధి కోల్పోయినాం అని చెప్పి వారు ఇప్పుడు ఈరోజు ఆ, నలభై వేల ఆటోలు శాంక్షన్ చేయడం అనేది చాలా గొప్ప మాట అది. పొన్నం ప్రభాకర్ గారు, ఆ, పొన్నం ప్రభాకర్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా వాళ్ళకి చేతులు ఆ, చేతులు ఎత్తి నేను దండం పెడుతున్నాను. ఎందుకంటే మేము ఎన్నో ధర్నాలు, ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాము. ఊపర జ- జీవనోపాధి కోల్పోయినాము, మాకు ఎటువంటి గత్యంతరం లేదు, ఏదైనా గత్యంతరం చూపియండి అన్న టైంలో వారు సడన్ గా ఈ నిర్ణయం తీసుకొని నలభై వేల బండ్లు ఇవ్వడం అనేది చాలా గొప్ప మాట ఇది.